సభ్యులు విల్లింగ్ ఆయన అటెండ్ కాకపోతే we are not no objection. ఆయన వాంటెడ్లీ కిడ్నాప్డ్, వాంటెడ్లీ కిడ్నాప్. ఇక్కడ ఈక్వేషన్ చేంజ్ అవుతుంది. Everyone are fighting for the constitution only, either you, either we. Yes, మరి దీంట్లో decision according to your rules మీరు తీసుకోండి. క్లాజ్ ఎక్కడో ఉంటది, క్లాజ్ డెఫినెట్లీ ఉంటది.
ఆల్రెడీ ఎఫ్ఐఆర్.
Sir, FIR.
ఎందుకు ఈ రాజకీయం చిట్టుకోవచ్చు? లక్కు రాజకీయం ఎందుకు చేస్తున్నారు? ఎవరు పైసలు ఇస్తే వాళ్ళే చైర్మన్ చేశారు. మొన్న గెలిచినారు, చైర్మన్ చేశారు. ఎంతమంది కష్టపడుతున్నారు? ఓ ప్రవీణ్, ప్రవీణ్ చేయండి. సేవ చేస్తున్నారు.
40 ఇయర్స్ కష్టపడుతున్నాం ఇక్కడ.
ఎంపతి తిరిగిన చేయాలి సార్ చైర్మన్, ఒక రాజును చేయాలి, ఒక శివసాయం చేయాలి. ఎంబడి తిప్పుకుంటారు బీసీ నేతలని, కానీ ఓటు పైసలు ఇస్తానే గెలిపిస్తారు. ఇది అవమానం. ఒక 40 ఏళ్ళు, 70 ఏళ్ళు వయసున్నారని ఎట్లా కిడ్నాప్ చేస్తారు? ఎందుకు రానియరు? అర్హులు కాదా? అర్హులు కాదా? రైట్ లేదా? రైట్ లేదా? కౌన్సిల్ తీసుకురావాలి కదా?
సో మిగతా సిచ్యువేషన్ అంతా కూడా ప్రశాంతంగా ఉంది. ఆ ఇద్దరు ఎవరైతే ఒక 2-3 రాళ్ళు వేశారు అక్కడి నుంచి, ఆ ఇద్దరిని కూడా మనము కస్టడీకి తీసుకోవడం జరిగింది, అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళిద్దరిని కూడా పోలీస్ స్టేషన్ తీసుకెళ్తున్నాము. ప్రస్తుతానికి సిచ్యువేషన్ అంతా కూడా ప్రశాంతంగానే ఉంది.
లోపల
ఆర్డీఓ గారు దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ అడ్జర్న్ చేయడం జరిగింది ఆ ప్రాసెస్ని, ఈ ఓటింగ్ ప్రాసెస్ని. కాబట్టి హాఫ్ అన్ అవర్ తర్వాత అంటే 1:10 తర్వాత మళ్ళీ ఓటింగ్ స్టార్ట్ అవుతుంది. సో అప్పటి వరకు కూడా అందరూ వాళ్ళ రూమ్లో కూర్చున్నారు, మాట్లాడుకుంటున్నారు. అండ్ ఆర్డీఓ గారు కూడా పక్కన రూమ్లో కూర్చున్నారు. 1 తర్వాత మళ్ళీ ఓటింగ్ స్టార్ట్ అవుతుంది. సో ఇప్పటి వరకు హాఫ్ అన్ అవర్ వరకు దీన్ని అడ్జర్న్ చేయడం జరిగింది. అండ్ ఇద్దరు వ్యక్తులు ఎవరైతే ఈ స్టోన్ దూరం నుంచి వేశారో ఇమ్రాన్ అండ్ అయాన్ అనే వ్యక్తులను కూడా మనం పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడం జరిగింది, ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్. సో వాళ్ళిద్దరు కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
ఎలక్షన్ రూల్స్ ఉన్నాయి, రెగ్యులేషన్స్ ఉన్నాయి. నాకు చట్టం అంటే తెలుసు. చట్టాల గురించి నేను మాట్లాడితే నేను ఒక చట్టసభలో ఉన్నటువంటి వ్యక్తిని, నేను మాట్లాడను. వాళ్ళే సభ్యులు అందరు కలిసి ఏ నిర్ణయం తీసుకున్నా అందరితో పాటు నేను ఒక ఓటు వేయడానికి వచ్చిన తప్ప ఇంకొకటి కాదు. ఓకే, నేనేం చెప్పగలుగుతా? ఎన్నికల ప్రక్రియ అనేది ఎన్నికల అధికారి నిర్ణయిస్తాడు. ఇది మల్రెడ్డి రంగారెడ్డి నిర్ణయించేది కాదు.
మీరు ఒకటే.
బీఆర్ఎస్ నుంచి గెలిచారా? ఇప్పుడు లోపలికి వెళ్ళిండా?
కిడ్నాప్ చేశారు. నేను లోపలికి లేదు, 5 రోజుల నుంచి ఫోన్ లేదు, కాంటాక్ట్ లేదు మాకు.
ఓకే.
ఇమీడియట్ గా ఇప్పుడు కావాలి. కిడ్నాప్ చేసిర్రు
ఇక మీకు ఎవరి మీద అనుమానం ఉంది మీకు?
బీఆర్ఎస్ వాళ్ళే. బీఆర్ఎస్ వాళ్ళు గాయబ్ చేసేసారు. మా కాకం చైర్మన్ చేస్తామని చెప్పి 40 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఒక బీసీ నేతని కిడ్నాప్ చేయడం ఎంతమంది న్యాయం? ఇది జరగొద్దు, ఈ ఓటింగ్ జరగొద్దు. మా కాకు.
వరుస నిలబడని అన్నాడు. కిషన్ రెడ్డి కొడుకు వచ్చి నువ్వు ఈసారి ఛాన్స్ ఉంది నీకు, నిలబడు, మళ్ళీ నిలబడవు నువ్వు, ఒకసారి నిలబడు అని చెప్పిండు. సరే అని నిలబడ్డాడు. నిలబడి మా వాడు ఒక్కనాడు ఆయన బండి రాలే, ఆయన సార్ మేము కోటి రూపాయలు పెట్టి గెలిచింది సార్. గెలిచినాక ఏం చేసిర్రు, అది లెక్కింపు నాడు తోలుకపోయి సార్. ఆయన మా నన్ను అత్త అనిపిస్తాడు ఆ పిల్లగాడు బండి, అత్తమ్మ మామని తోలుకోతున్నా నేను మళ్ళీ తోలుకొని వస్తాను చెప్తే మా సార్ ఏం చేసి మందులు మర్చిపోయింది. పొద్దున 6 గంటలకు పోయింది సార్. ఎప్పుడు పోయింది ఆ బస్సు పోయిందంటే తోలుకొని పోయింది సార్. ఒక ఫోన్ అన్న చేయాలా సార్?
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.